Welcome back to my channel start my recipe. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఈజీగా వెజిటబుల్తో కర్రీ చేసుకుందాము. ఆ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. చూడండి, బీన్సు, క్యారెట్, పచ్చి బఠానీలు, టమోటాలు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఫస్ట్ మనము కర్రీకి అయితే పచ్చి బఠానీ కాయలు ఇలా అన్ని బఠానీ ఒలిచేసుకుందాము. చూడండి, ఈ పచ్చి బఠానీలతో కర్రీ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది మన ఎండు బఠానీల కన్నా. అలాగనే బీన్స్ ఇలా నార తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. లేదా చేయితోడైనా ఇలా తుంచేసి చూడండి, చాకుతో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ ఫ్రెష్ అయితే చాలా బాగుంటుంది. కట్ చేసుకున్నాం కదా మనము. ఇప్పుడు అన్నీ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను చూడండి. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోనే చెక్క, లవంగము, ఇలాచి, ఇంకా బిర్యానీ ఆకు వేసుకుందాము. మసాలా ఇలా ఫ్రై చేసుకున్నామంటే కూరగాయలతో పాటు చాలా బాగా స్మెల్, టేస్ట్ బాగుంటుంది కర్రీ అయితే. అందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూన్ అంత వేసుకుందాము. అందులోనే రెండు ఉల్లిపాయ ముక్కలు, రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను కదా, అందులో వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయితే చేసుకుందాము. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మనం అందులో క్యారెట్ ముక్కలు అయితే వేసుకుందాము. ఉల్లిపాయలు, క్యారెట్, అల్లం వెల్లుల్లి ఒకసారి అంతా కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా, రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, మూత అయితే తీసాను నేను. ఫ్రై అయితే ఇప్పుడు అందులో మనము మనం బఠానీ గింజలు వేసేసుకుందాము. పచ్చి బఠానీలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. అందులోనే బీన్స్ కట్ చేసుకుని వేసేసుకుందాము. వేసుకున్నాం కదా, అందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు ఎంత మంచి కలర్ఫుల్ కనిపిస్తుందా. ఇలా ఫ్రెష్ కూరగాయలతో చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది.
మనము మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, మనం మూత తీసి చూద్దాము. మెత్తబడ్డాయి వెజిటబుల్స్ అన్నీ. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు వేసుకుందాము. రెండు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను, అందులో వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. టమాటాలు వేసినాక అందులో నుంచి నీళ్ళు వస్తాయి కదా, అందులోనే కొద్దిగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం డైలీ లాగా అప్పుడే నీళ్ళు వేయకుండా కొద్దిసేపు ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చాలా బాగా ఉడికింది కర్రీ అయితే. అందులో ఇప్పుడు మనము మనము రుచికి తగినంత కారం వేసుకుందాము. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనము కొద్దిగా అన్నీ బాగా ఉడకాలి అంటే కొద్దిగా అంతా వాటర్ అయితే వేసుకోవాలి మనము. వాటర్ వేసుకుంటే అన్నీ సమపాలల్లో ఉడుకుతాయి. ఇప్పుడు మనము ఒక గ్లాస్ అన్ని వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము. బాగా ఉడికితే బాగుంటుంది. చూడండి, మనం వాటర్ వేసినాక బాగా ఉడికింది కర్రీ అయితే. చూడండి, చాలా రైస్ లేకైనా బాగుంటుంది, చపాతీ దోశ లేకైతే చాలా బాగుంటుంది. అందులోనే మనం కొద్దిగా అంత గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసినాక మంచి స్మెల్ అయితే వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.